మిత్రమా, ఏ జంతువు గుడ్లు పెట్టి బిడ్డలకు పాలు ఇస్తుందో మీకు తెలుసా? మన చుట్టూ ఉన్న ప్రపంచం ఎన్నో ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. ఇలాంటి జంతువు మన చుట్టూ ఉండకపోవచ్చు, దాని ప్రత్యేకత మనకు తెలియకపోవచ్చు. ఇప్పుడు మనం దాని గురించి తెలుసుకుందాం. ఆ జంతువు పేరు ప్లాటిపస్. ఇది చిన్నదిగా విచిత్రంగా కనిపించేటటువంటి జంతువు. ఇది ఆస్ట్రేలియాలోని తూర్పు ప్రాంతాలలో మరియు టాస్మానియాలో కనిపిస్తుంది. ఇది సస్తన జంతువులలో చాలా చిన్నదిగా, అరుదైనదిగా మోనోట్రీమ్ అనే వర్గానికి చెందినది. ప్లాటిపస్ యొక్క ముక్కు బాతుముక్కులాగా ఉంటుంది. కాళ్లకు జల్లెడ లాంటివి ఉంటాయి. శరీరం మొత్తం రోమాలతో కప్పబడి ఉంటుంది. తోక బీవర్ అనే జంతువులాగా ఉంటుంది. ఈ లక్షణాల వలన ఇది ఇతర సస్తన జంతువుల కంటే వేరుగా కనిపిస్తుంది. ఇది గుడ్లు పెట్టే సస్తన జంతువు, కానీ తన పిల్లలకు పాలు కూడా ఇస్తుంది. ఈ ప్లాటిపస్ ఒకటి నుండి మూడు గుడ్లు పెడుతుంది. నదీ తీరంలో తాను తవ్వినటువంటి గుహలలో వాటిని ఉంచుతుంది. పది రోజుల తర్వాత గుడ్ల నుండి పిల్లలు బయటకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.